పితృపక్షాలు లేక మహాలయ పక్షాల గురించి వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. ప్రతి సంవత్సరము భాద్రపద మాసంలోని పౌర్ణమి తర్వాత వచ్చే పదిహేను రోజులు ఉంటుంది కదండి. ఈ పక్షాల్ని మహాలయ పక్షాలు అని అంటారు, లేదంటే పితృపక్షాలు అంటారు అనమాట. మొదటగా ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోని ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది అనే విషయం మీకు తెలియజేస్తాను. ఎనిమిది సెప్టెంబర్ సోమవారం మొదలయ్యి ఇరవై ఒకటి సెప్టెంబర్ ఆదివారంతో ముగుస్తాయి అన్నమాట. ఈ పితృపక్షాలు లేక మహాలయ పక్షాలు అనేవి అతి పవిత్రమైనవి, ఎంతో పుణ్యాన్ని, సౌఖ్యాన్ని, సౌభాగ్యాన్ని కలిగిస్తాయండి. ఆ రోజుల్లోనే మన పెద్దవాళ్ళు అంటే గతించిన పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి శ్రాద్ధాలు, తర్పణాలు, పిండ ప్రదానాలు, ఆబ్దికాలు చేయగలిగితే గనక వాళ్ళు సంతోషించి వాళ్ళ దీవెనలు మన మీద కురిపిస్తారనమాట. ఇప్పుడు మన ఇంట్లోనే గతించిన పెద్దవాళ్ళు ఉంటారు కదండి, ఎవరైనా సరే పెద్దవాళ్ళనే కాదు, ఎవరైనా గతించిన వాళ్ళు ఉంటే వాళ్ళు చనిపోయిన తర్వాత ఇమీడియట్ గా జన్మలు అనేవి తీసుకోరు, వాళ్ళకి కొంత టైం పడుతుంది. మనకి ఇక్కడ ఒక సంవత్సర కాలం అయితే వాళ్ళకి ఒక రోజుతో సమానం అన్నమాట. వాళ్ళు గతించిన తర్వాత వాళ్ళు ఉత్తమ లోకాలకి వెళ్ళాలంటే కనుక, అంటే పితృలోకాలు ఉంటాయి కదండి, అలాంటి ఉత్తమ లోకాలు వెళ్ళగలిగితే గనక వాళ్ళు ఎంతో ఆనందపడతారు. వాళ్ళు వెళ్ళడానికి ఆ ట్రావెలింగ్కి మనం ఈ చేసే తర్పణాలు, శ్రాద్ధాలు, పిండ ప్రదానాలు ఎంతో ఉపయోగపడతాయి అన్నమాట. ఈ పిండ ప్రదానాలు, తర్పణాలు, శ్రాద్ధాలు చేయడం వల్ల గనక వాళ్ళకి పుణ్యము, శక్తి, ఇంకా ఆకలి దప్పికలు అనేవి తీరుతాయి అన్నమాట. తొందరగా పుణ్యలోకాలు చేరగలుగుతారు. ప్రతి సంవత్సరము ఈ తర్పణాలు, పిండ ప్రదానాలు, అబ్దికాలు చేస్తారు కదండి. ఏదైనా కారణం వల్ల చేయలేకపోతే గనక ఈ మహాలయ పక్షాల్లోనే చేసుకోవచ్చండి. మన తల్లిదండ్రులు, తాత ముత్తాతల్ని గౌరవిస్తూ ఈ మహాలయ పక్షాల్లోని చేసే దానాలు, తర్పణాలు, పిండ ప్రదానాలు అత్యుత్తమైన ఫలితం ఇస్తాయన్నమాట. అయితే గతించిన వారి తిథి నక్షత్రాలు తెలియవండి మాకు, మరి మేము ఏ రోజు చేసుకోవాలంటే గనక మహాలయ పక్షంలోని అమావాస్య రోజు చేసుకోవచ్చు. ఇంకా కొంతమంది అకస్మాత్తుగా మరణిస్తుంటారు కదండి, రోడ్డు యాక్సిడెంట్ల వల్ల, లేకపోతే ఆత్మహత్యలు చేసుకోవడం వల్ల, లేకపోతే ఇంకేదో ఆ యాక్సిడెంట్ల వల్ల చచ్చిపోతే గనక వాళ్ళకి ద్వాదశి రోజు చేసుకోవచ్చండి. ఈ క్రతువు అనేవి పదిహేను రోజులు చేసుకోవచ్చండి. లేదు మేము అన్ని రోజులు చేసుకోలేము, అంత శక్తి లేదు, అంత ధనం లేదు అంటే గనక వాళ్ళు గతించిన ఆ తిథి ప్రకారం ఒక్క రోజైనా చేసుకోవచ్చు. లేదు అది కూడా చేయలేమంటే గనక బ్రాహ్మణులకు వాళ్ళకి శక్తి కొలది దానాలైనా ఇవ్వచ్చు, లేదంటే వాళ్ళ పేరు మీద అన్నదానం అయినా చేసుకోవచ్చు. ఇంకా అది కూడా మాకు కాదండి అంటే తర్పణాలు ఇవ్వాలి. తర్పణాలు ఇవ్వడంలో కూడా లెక్క ఉందండి. తల్లిదండ్రులు ఇద్దరిలో ఎవరు గతించినా సరే తిలా తర్పణాలు ఇవ్వాలి. అంటే నువ్వుల్లోని నీళ్లు పోసి చేతి నుంచి వదలడం అనమాట. లేదు తల్లిదండ్రులు బతికే ఉన్నారు తాత ముత్తాతలకు ఇవ్వడం అంటే బియ్యంలోని నీళ్లు పోసి వదులుతారనమాట. అలా చేయాలి.
అదైనా చేస్తే గనక వాళ్ళకి దాహం అనేది తీరుతుంది అనమాట. లేదు అది కూడా మేము చేయలేమంటే గనక శుభ్రంగా ఆ పరమాత్మని స్మరించుకుంటూ శివ పంచాక్షరి కూడా చదువుకోవచ్చండి. అయితే కొంతమంది ప్రేమ కొద్దీ వాళ్ళ వంశం కాకపోయినా వాళ్ళ అత్తలు, మేనత్తలు, మావయ్యలు అలాగా వేరే వాళ్ళకి పెడుతూ ఉంటారు. కానీ అది వాళ్ళకి చెందదండి. ఎందుకంటే అది వాళ్ళ వంశస్థుల్లోని వాళ్ళ కొడుకులు మనవలు పెడితేనే వాళ్ళకి అందుతుంది అనమాట. ఇంకా వంట విషయానికి వస్తే నాలుగు రకాల కూరలు, నాలుగు రకాల పచ్చళ్ళు, పప్పు, పరమాన్నం, గారెలు అనేవి చేసి పెడుతూ ఉంటారు. ఇంకా ఈ క్రతువులు చేస్తున్నప్పుడు చేయకూడని పనులు ఏంటంటే శుభకార్యాలు చేసుకోకూడదండి. ఇల్లు మారడాలు, గృహప్రవేశాలు చేయకూడదు, పెద్ద పెద్ద వ్రతాలు, పూజలు గట్రా చేయకూడదు. ఇంకా మాంసాహారం, ఉల్లి వెల్లుల్లి తినకూడదు. ఇంట్లోని పెద్ద పెద్దగా అరవడాలు, గొడవలు పడ్డాలు, బాధపడ్డాలు గట్రా ఏం చేయకూడదు. చాలా ప్రశాంత వాతావరణం ఉండాలి. ఎందుకంటే పితృదేవతలు మన ఇంటికి వచ్చి మనం చూస్తున్నప్పుడు మనం ప్రశాంత వాతావరణంలో ఉంటే వాళ్ళు ఆనందపడతారు, లేదంటే కొంచెం బాధపడుతూ ఉంటారు కాబట్టి. ఇంకా ఈ క్రతువులు అనేవి తినేసి చేయకూడదు. ఇంకా ఆబ్దికం శ్రాద్ధాలు పెట్టేటప్పుడు తలంటూ మాత్రం పోసుకోకూడదు. ఇవండి రూల్స్ అనేవి. ఇంకా బ్రాహ్మణుడికి దానం ఇచ్చేటప్పుడు దాంట్లో ఉండవలసిన వస్తువులు ఏంటంటే గనక పెసరపప్పు, బియ్యము, తోటకూర, కాకరకాయ, అరటికాయ, దోసకాయ, నూనె, ఆవు నెయ్యి, పోపులు, కందగడ్డ, చామదుంపలు, తెల్లని నువ్వులు, చింతపండు, ఉప్పు, కారము, పసుపు, ఇంకా దక్షిణ కూడా ఖచ్చితంగా ఇచ్చి తీరాలండి. అంటే ఒక కుటుంబానికి తినడానికి సరిపడినంత సరుకులు ఇవ్వాలన్నమాట. అయితే ఈ మహాలయ పక్షాలు అనే పేరు రావడం వెనకాతల ఒక విషయం ఉందండి. అమ్మవారు సృష్టిని సృజిస్తున్నప్పుడు సృష్టి కార్యాన్ని బ్రహ్మదేవునికి, స్థితి కార్యాన్ని విష్ణువుకి అప్పచెప్పారనమాట. అయితే విపరీతంగా వీళ్ళిద్దరూ సృష్టి స్థితి కార్యం చేయడంతో భూమి మీద విపరీతంగా జీవులు పెరిగిపోయి భూమి భారం అయిందనమాట. ఆ భారాన్ని తట్టుకోలేక భూదేవి అమ్మవారితో మొరపెట్టుకుంటే అమ్మవారు లయ కార్యాన్ని శివునికి అప్పచెప్పారనమాట. శివుడు ఆ రుద్రుని రూపంలోని విపరీతంగా లయం చేయడం మొదలు పెట్టారనమాట. భూమి మీద లయ కార్యాన్ని పదిహేను రోజులు చేశారండి. ఈ మహా చాలా ఎక్కువగా చేయడం వల్ల దీన్ని మహా లయ పక్షం అని పేరు వచ్చిందనమాట. అయితే విపరీతంగా లయం అవ్వడంతో అమ్మవారు ఒక ఆలోచన చేసి విపరీతంగా లయం అయిపోయింది కాబట్టి బ్రహ్మదేవునికి చెప్పారనమాట. ఎప్పుడైతే మీరు సృష్టి చేస్తున్నారో అప్పుడే వాళ్ళ తలరాతల్లోని వాళ్ళు ఎప్పుడు పుట్టాలో ఎప్పుడు చచ్చిపోవాలో అని రాసి ఉంటే కనుక లయం చేయడం చాలా సులభం అని చెప్పారనమాట. అప్పుడే ఒక సిస్టమ్ ఏర్పడింది. యముడు, ఆ యమలోకము, మృత్యుదేవత, ధర్మదేవతలు, ఇలాగా నగరాలు, వైవస్వత నగరాలు, పరేయపురము అంటే పితృలోకము ఏర్పడ్డాయి అనమాట. అయితే ఈ లయ కార్యక్రమంలో చనిపోయిన వాళ్ళందరూ ఆ రుద్రుడి దగ్గరికి వెళ్ళి మేము ఎక్కడ ఉండాలంటే కనుక అప్పుడు రుద్రుడు చెప్పారనమాట.
మీరు పితృలోకాలకు వెళ్ళి.
మహాలయ పక్ష సమయంలోని ఎవరైతే పితృ కార్యక్రమాలు చేస్తారో, ఎవరు శ్రాద్ధాలు, తర్పణాలు, పిండ ప్రదానాలు చేస్తారో వాటిని సాక్షాత్తు ఆ వసువులు, ఆదిత్యులు, రుద్రులు పితృదేవతల రూపంలో అందుకొని ఎవరైతే చేస్తారో కనుక వాళ్ళకి పుణ్యాన్ని, సౌఖ్యాన్ని, సౌభాగ్యాన్ని ప్రసాదించమన్నారు. అందుకే అప్పటి నుంచి ఈ మహాలయ పక్షం అనేది చాలా ఉత్తమంగా చెప్తారనమాట.
ఎవరైతే ఈ మహాలయ పక్షాల్లోని పితృదేవతలకు క్రతువులు చేసి వాళ్ళ ఆశీర్వాదాలు పొందుతారో వాళ్ళ కుటుంబంలోని శాంతి, ఐశ్వర్యము, ఆరోగ్యము, సిరి సంపదలు అన్నీ కలుగుతాయండి. కాబట్టి ఈ పక్షాన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను.